హాయ్ అండి, welcome to MOKSHITHA'S home. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియో మొత్తం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.
ఈరోజు మన రెసిపీ boti Vankaya Pulusu. బోటీని ఇష్టంగా తినేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ boti Vankaya Pulusu ప్రిపరేషన్ని చూద్దాం. దీనికోసం బోటీని తీసుకుని హాట్ వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేసుకున్న బోటీని ఉప్పు పసుపు యాడ్ చేసుకుని ఇంకా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీకి 3 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని బాగా పట్టించుకోవాలి. ఈ పులుసు ప్రిపరేషన్కి 4 పెద్ద ఉల్లిపాయలు, 8 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్గా చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ధనియాల పేస్ట్ని బోటీకి యాడ్ చేసుకుని బాగా పట్టించుకోవాలి. తీసుకున్న బోటీ క్వాంటిటీని బట్టి పులుపు ఎంత పడుతుందో చూసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే వంకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత బోటీని యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బోటీని 20 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. బోటీని బాగా మగ్గించుకోవడం వల్ల దాని నుండి వచ్చే స్మెల్ పోతుంది. బోటీ బాగా మగ్గిన తర్వాత చింతపండు నుంచి తీసుకున్న పులుసుని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత బోటీని 90% కుక్ అయిపోనివ్వాలి. బోటీ 90% కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకుని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పులుసుని మరగనివ్వాలి.
ఈ పులుసు ప్రిపేర్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుంది. ఇక్కడ 1 అవర్ టైం పట్టింది మొత్తం ప్రిపేర్ అవ్వడానికి. పులుసు రెడీ అయ్యి ఇలా ఆయిల్ మొత్తం పైకి తేరుకుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఇలా చాలా సింపుల్గా బోటి వంకాయ పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి బోటీని ఇలా కూడా ట్రై చేయండి వంకాయలతో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching my video.